Saripodhaa Sanivaaram movie review ఇది. మూవీ ఎలా ఉందంటే ఓవరాల్గా ఎబోవ్ యావరేజ్ మూవీ. మీరు ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్తే డిసప్పాయింట్ అవుతారు. ఓవరాల్గా మూవీ నార్మల్గా ఎక్స్పె ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ట్రైలర్ చూసి అందులో ఏముందని మీరు ఎక్స్పెక్ట్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్తే మాత్రం మంచి నాని దసరా లాంటి ఒక మంచి మూవీ ఇది. ఈ మూవీలో మెయిన్గా చెప్పుకోవాల్సింది S J Suryah. S J Suryah performance peaks లెవెల్లో ఉంది. సో తన ఎప్పుడైతే తన ఇంట్రడక్షన్ తన ఎంట్రీ అవుతుందో అప్పటి నుంచి వెళ్ళి హిల్లేరియస్గా ఉంటుంది మూవీ. తర్వాత తను ఏడిపిస్తాడు, సారీ ఏడిపించడం కాదు భయపెట్టిస్తాడు. సో విలన్ కాబట్టి ఇందులో, అండ్ తను నవ్విస్తాడు. సో ఓవరాల్గా తన పర్ఫార్మెన్స్ పీక్స్ లెవెల్లో ఉంది. అండ్ హీరో నానిది కూడా ఇందులో తన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ప్రియాంక మోహన్ ఇందులో కానిస్టేబుల్గా పనిచేస్తుంది. సో ఆమె పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఓవరాల్గా మూవీ అయితే బాగుంది. దీని ఇందులో మెయిన్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి చెప్పుకోవాలి, పాటలు అంతగా బాగాలేవు. అండ్ ఇంకా చెప్పుకోవాల్సింది స్టోరీ అంతగా పెద్ద స్టోరీ ఏం కాదు. ఒక ఊరికి ప్రాబ్లం వస్తుంది, మామూలుగా హీరో వెళ్ళి మోటివేట్ చేస్తాడు. తర్వాత వాళ్ళు లాస్ట్లో ఎండింగ్లో మోటివేట్ అయ్యి విలన్ని కొడతారు. ఇదంతా ఎక్కడ చూసినా అదే కామన్ కాన్సెప్ట్. సో ఆల్రెడీ చూసినట్టు అనిపిస్తుంది. బట్ ఈ మూవీలో స్పెషాలిటీ ఏంటంటే హీరో ఒక హ్యాబిట్ ఉంటుంది, వారంలో ఒక రోజు తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని వారం మొత్తం కంట్రోల్ చేసుకొని వారంలో ఒక రోజు మాత్రమే ఆ కోపాన్ని తీర్చుకుంటాడు. సో దానికి కారణం ఏంటంటే వాళ్ళ అమ్మ తన్ని కంట్రోల్ చేయడానికి తనకి ఒక తన దగ్గర మాట తీసుకుంటుంది. సో ఈ రోజు వద్దు, ఈ రోజు వద్దు, ఈ రోజు వద్దు అనుకుంటా అట్లా ఒకరోజు వాళ్ళ మమ్మీ కూడా, సరే మూవీలో అదొక ఇంపార్టెంట్ సీను, అది మొత్తం రివీల్ చేయొద్దు, వాళ్ళ మమ్మీ చనిపోతుంది. తర్వాత ఏం జరిగింది, తర్వాత తను ఎలా మారాడు, అండ్ హీరోయిన్కి ఇతనికి మధ్యన రిలేషన్ కూడా ఉంటుంది. కానీ సినిమా లాస్ట్లో రిలీ రివీల్ అవుతుంది అది హీరోకి అంత. అండ్ హీరోకి హీరోయిన్కి మధ్యన లవ్ సీన్స్ అంటే లవ్ స్టోరీ ఉంటుంది. కానీ అంతా మనం ఓ ఓవర్గా థింక్ చేసే అంత అంటే ఓవర్గా సినిమాలో మొత్తం పూర్తి లవ్ స్టోరీ అని ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం అంతేం ఉండదు. అండ్ మూవీలో ఫైట్స్ బాగున్నాయి. అండ్ నాని ఇందులో దసరా కన్నా ఎక్కువ ఫైట్ చేశాడు అనిపించింది, అంత స్టంట్స్ చేశాడు అనిపించింది. మూవీ మూవీలో ఫైట్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మీలో ఎవరైనా మూవీ ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే సో కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. నాకైతే ఎబో యావరేజ్ మూవీ అనిపించింది. సో మీరు మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. అండ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మూవీ చూడండి. అండ్ నాకు తెలిసి దీనికి రిపీట్ ఆడియన్స్ ఎక్కువగా ఉండరు అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇది above average movie. Thank you. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త మూవీ అప్డేట్స్ని అందించడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you. Bye.